రామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ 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 నమః.
जय बोलो श्री रामचंद्र भगवान की जय, सीतामाई की लक्ष्मणाग्रजुని की, भरताग्रजुని की, శత్రుఘ్నాగ్రజుని की, రామసీత హనుమాన్ की जय, హనుమాన్ की జై. बोलो श्री रामचंद्र భగవాన్ की, సీతారామాంజనేయులు की జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్ జై హనుమాన్ జై గురుదేవ జై గురుదేవ జై బోలో శ్రీ కనకదుర్గ మాతాకు కనకదుర్గ మాతాకు కనకదుర్గ మాతాకు భవానీ మాతాకు భవానీ మాతాకు భవానీ మాతాకు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. జై గురుదేవ. జై గురుదేవ. జై.
రామనామం అనే కార్యక్రమం ప్రారంభించి నిన్న రాత్రికి 122 చోట్ల చేసాము. మీది 123వ కార్యక్రమం మీ ఊర్లో మన లక్ష్మీనరసింహ. కాబట్టి ఇవన్నీ కూడా మీ సెల్ ఫోన్లో ఉంటాయి. అందరూ కూడా హనుమాన్ చాలీసా, రామనామము, ఓం శ్రీ రామదూత హనుమాన్ చేసుకోండి. ఈరోజు మీ దంటుపల్లి గ్రామంలో మరి ఇంటింటా రామనామం కార్యక్రమానికి మీరందరూ హాజరైనందుకు అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారు అందరికీ పరిపూర్ణ ఆశీర్వాదాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ ఇంకా రెండు మాటలు చివరిగా చెప్పేసుకుని క్లోజ్ చేద్దాం. అందరికీ కూడా రాములవారి సుప్రభాతం ఇస్తాను. మీరంతా ప్రసాదం.
చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి. వారధి కట్టిన వరభద్రాచల వరదా వరదా వరదాని దివ్య చరణములే నమ్మితి.
చరణములే నమ్మితి.
పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీహరి పాదంబులు చిత్తమునుంచేదెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
చంచల గుణములు మాని సదా నిశ్చలమతి నుండేదెన్నటికో. పంచతత్వములు తారక నామము పఠించుట నాకెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత చరణారవిందం కృష్ణ లలితా మోహన రాధవదనానళిన మిళిందం బృందావన వాసుదేవ వృందలోలం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. గోవిందునే వేళ కొలుతాం కొలుతాం దేవుని గుణములు తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. విష్ణు కథలు చౌల విందాం విందాం వేరు కథలు చౌల మాందాం మాందాం. హే జై జై రామ జై జై రామ పావన నామ ఆ పావన నామ నిత్యము నిన్నే అహ నిత్యము నిన్నే ఆహా రామ ఆహా రామ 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 అహ రామ రామ.
జై గురుదేవ.
మాతృదేవోభవ. ఈరోజు శాఖ వెంకటరమణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన దంటుపల్లి గ్రామంలో 122వ కార్యక్రమంగా ఈ యొక్క ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని మనం అందరం జరుపుకున్నాం. ఈ సందర్భంగా దంటుపల్లి గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని రామనామాలు యథాశక్తి చేసి మరి యొక్క దేవీ నవరాత్రి గురించి, అమ్మవారి గురించి చక్కటి విషయాన్ని మాట్లాడుకుని అందరికీ కూడా యజ్ఞప్రసాదంగా సీతారాముల యొక్క చిత్రపటాన్ని అందించడం జరిగింది. అందరికీ కూడా సీతారామాంజనేయులు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని, మా భవానీ మాత కనకదుర్గమ్మ తల్లి అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, అమ్మగారు అందరినీ చల్లగా చూడాలని గ్రామ దేవతల్ని కులదేవతల్ని అందరినీ ప్రార్థిస్తూ, సీతారామాంజనేయుడు అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహేశ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
జై గురుదేవ.
లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీరామ్. చాలా మనసు ప్రశాంతత కలిగించింది. చిన్నపిల్లలకి నడత చూపించింది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ భాగ్యాన్ని మాకు కలగజేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషకరంగా ఉంది. ఈ రామనామ జపం అనేటువంటిది ఈ కలియుగంలో ఈ విధంగా చేయడం అనేటువంటిది మనుషులందరూ కూడా తరించడానికి, ముక్తి మార్గంలో నడవడానికి, మన భారతదేశంలో ఔన్నత్యాన్ని పెంచడానికి, మన భారతదేశ గౌరవ మర్యాదల్ని, ఆధ్యాత్మిక చింతనని 10 మందిలో కూడా కలగజేసి రామనామ జపాన్ని చేయడానికి ఆచరింపజేసి అందరినీ తరింపజేస్తున్నప్పుడు ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఈరోజు మా దంటుపల్లి గ్రామంలో రామనామం సంకీర్తనం చేయడం జరిగింది. అరవిల్ల రామం గారు, ఆ గురువు గారు వచ్చి చెప్పడం జరిగింది. తెలియని విషయాలన్నీ తెలుసుకున్నాం. రామనామ సంకీర్తనం జరిగిందండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు దంటుపల్లి గ్రామంలో మహాకాళమ్మ గుడి వద్ద
రాము
ఆయన వచ్చి ప్రోగ్రామ్ ఇలాగ అన్ని విషయాలు చెప్పడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందరూ చాలా సంతోషంగా అన్ని విషయాలు తెలియజేసుకున్నాము. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మా గ్రామానికి అనవిల్ల రామం గారు గురువు గారు మా గ్రామానికి వచ్చి ఇంటింటా రామనామం ప్రోగ్రాం జరిపించారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు తెలియని ఎన్నో విషయాలు మాకు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం.